జిల్లా స్థాయిలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మీకు అందిస్తోంది telanganareporter.
శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశికచే దసరా శరన్నవరాత్రోత్సవాల కరపత్రం ఆవిష్కరణ. కనకదుర్గ సేవా సమితి ఆధ్వర్యంలో అష్టలక్ష్మి దేవాలయం ఆవరణలో ఈ నెల 22 నుండి వచ్చే నెల 2 వరకు జరిగే నవమ వర్ష దసరా శరన్నవరాత్రోత్సవాలు వైదిక కార్యక్రమ వివరాల కరపత్రంను జగిత్యాలకు చెందిన వేద పండితులు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన వివరిస్తూ అంగరంగ వైభవంగా ఈ ఉత్సవాలు జరగనున్నాయని తెలిపారు. ఈ నెల 22న అశేష జనవాహిని మధ్య అమ్మవారి ఊరేగింపు బైపాస్ రోడ్ నుండి మొదలై టవర్ మీదుగా అమ్మవారి మండపంకు చేరుకుని గోవిందుల రాధాకృష్ణ ఋత్వికుల ఆధ్వర్యంలో ఘనంగా కలశ స్థాపన చేసి అమ్మవారి భవానీలకు దీక్ష స్వీకరణతో మొదలై ప్రతిరోజు అమ్మవారు వివిధ రూపాల్లో 11 రోజుల పాటు భక్తులకు దర్శనమిస్తారని తెలిపారు. మాతలు భక్తులు పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలని సందర్భంగా ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో కనకదుర్గ సేవా సమితి సభ్యులు, కార్యకర్తలు, భక్తులు పాల్గొన్నారు.
అందరినీ ఆహ్వానిస్తున్నాం. తేదీ 22/9/2025 నుండి 2/10/2025 వరకు అత్యంత వైభవంగా నవరాత్ర మహోత్సవాలు శ్రీ అష్టలక్ష్మి దేవాలయ ప్రాంగణ చుట్టూ గల మైదానంలో ఈ కార్యక్రమం నిర్వహించబడిన కావున భక్తులందరూ కూడా శ్రద్ధాశక్తులతోని వారి వారి యొక్క శక్త్యానుసారంగా అమ్మవారి సేవలో పాల్గొని అందరూ కూడా తరించి ఆనందించాలని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ.
జిల్లా స్థాయిలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మీకు అందిస్తోంది telanganareporter.